హలో అందరికీ, ఆదివారం స్పెషల్ అయితే మటన్ కర్రీ చేస్తున్నా. అలాగే దాంట్లోకి పుండుకూర, వంకాయ కానీ రెండింటిలో ఏదో ఒకటి పెట్టేస్తాను. అలాగే మా పిల్లలకైతే చికెన్ కడిగేసి చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసి పెట్టేసిన, ఫ్రై మాత్రమే చేస్తున్నాను. ఇంకా ఈ బాలె కూడా ఇక్కడ పెట్టేసినాను. చికెన్ అయిన తర్వాత ఏం చేస్తారో ఇంకా మార్కెట్ పోయి పుండుకూర కానీ లేదా వంకాయలు తెస్తే రెండిట్లో ఏదో ఒకటి పెట్టి చేసేస్తా. ఇంకా మటన్ అయితే కట్ చేసి పెట్టేసినాను. దీంట్లోకి ఉల్లిగడ్డలు కూడా కట్ చేసి పెట్టేసినాను. ఇంక ఇప్పుడైతే ఉల్లిగడ్డలు అన్నీ కట్ చేసిన కడిగేసి పెట్టేస్తా. ఇంక ఇప్పుడైతే చికెన్కి రెడీగా ఉంది, బాగా చికెన్ పెట్టేస్తా. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎల్లిపాయ వేసేసి మిక్సీ కూడా పట్టేసిన. చిన్న ఉల్లిగడ్డ కూడా తరిగేసిన చికెన్ ఫ్రైలోకి. బాలైతే కొద్దిగా వేడి కావాలి. అలాగే ఆయిల్ అయితే ఒక 2 నిమిషాలు వేడి కావాలి. చిన్నగా ముక్కలు కట్ చేసిన, ఎందుకంటే లావు లావు ముక్కలు ఉంది అనేసి ఎక్కువ లావు ముక్కలు ఉంటే చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసిన. ఇట్లయితే తొందరగానే మగ్గిపోతుంది, ఫ్రై లాగా చాలా టేస్ట్ ఉంటుంది ఇట్లా. అందుకని ఇట్లా కట్ చేసేసిన. బాగా ఉప్పు వేసేసి బాగా 2-3 సార్లు అయితే కడిగి పెట్టేసినాను. అలాగే ఉల్లిగడ్డ అయితే ఒక 2 నిమిషాలు దూరం వేగాలి. అలాగే ముందుగా కడిగి పెట్టిన చికెన్ పసుపు, అలాగే కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసినాను, అన్నం కూడా వేసి పెట్టేసినాను. ఇంకా అలాగే లావుప్పు, ఎందుకంటే లావుప్పు చిన్న చిన్నగా ఉంది, అందుకని చికెన్ నీరంతా వస్తుంది కదా, అందులో కరిగిపోతుంది అనేసి చికెన్లో లావుప్పు వేసేసిన.
ఇదైతే బాగా చికెన్కి ఉప్పు, కారం, పసుపు అన్ని పట్టేలాగా కలిపేసేసినాను. ఇంక ఇప్పుడైతే మూత వేసేసి బాగా ఒక 10 నిమిషాలు అయితే సిమ్లో పెట్టి మగ్గించుకుందాము. అంత లోపల నేను మటన్ కూడా కడిగి పెట్టేస్తే ఇక్కడ 5 నిమిషాలు అయితే బాగా మగ్గిపోయింది చికెన్. ఒకసారి అయితే చూసేద్దాం. పచ్చివాసన అనేది లేకుండా బాగా నూనెలో మగ్గిపోయింది. ఇట్లా నూనె బయటకు వచ్చేసిందంటే బాగా మగ్గిపోయినట్టే మనకి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తా. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసిన ఒకసారి అయితే కలిపేస్తా. కొబ్బరి పొడి కూడా వేసేస్తా కొంచెం. కొబ్బరి పొడి అన్నీ వేసేసిన బాగా చికెన్కి పట్టేలాగా ఒకసారి అయితే కలిపేస్తాను. చికెన్కి అయితే బాగా పట్టేలాగా కలిపేసి పెట్టేసిన. ఇంకా సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు అయితే ఇట్లా మగ్గించుకుందాం బాగా. నిమిషాలు అయితే బాగా మగ్గిపోయింటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొబ్బరి పొడి బాగా మసాలా పట్టుకుంటుంది చికెన్కి అయితే. ఒకసారి అయితే చూసేద్దాము. బాగా మగ్గిపోయింది. మగ్గించుకోకుండా చేసుకున్నాం అంటే పచ్చి వాసన వస్తుంది, అల్లం పేస్ట్ వాసన వస్తుంది. అందుకని సిమ్లో పెట్టి ఒకసారి అయితే బాగా మగ్గించుకున్నా. ఒకసారి అయితే కలిపేస్తాను ఇట్లా. నేనైతే తగ్గినన్ని నీళ్ళు పోసేస్తున్నా, చికెన్ గ్రేవీకి కదా అందుకని. ఎక్కువైతే పోయలేదు, కొన్ని మాత్రమే. ఇదైతే సిమ్లోనే పెట్టి ఒక 10 నిమిషాలు అయితే అట్లా ఉడికించేస్తాను. చికెన్ గ్రేవీ కూడా రెడీ అయిపోతుంది. సిమ్లో పెట్టి ఉడికించుకున్నాం అంటే మెత్తగా పడుతుంది, ముక్క కూడా బాగా టేస్ట్ కూడా ఉంటుంది చికెన్. అందుకని 10 నిమిషాలు అయితే అయిపోయింది. ఒకసారి అయితే చికెన్ చూసేద్దాం. అలాగే ఇక్కడైతే మెంతం కూర పెట్టేసిన, చిన్న మెంతం కూర కట్ట.
గ్రేవీగా రెడీ అయిపోయింది. చిన్నగా ఇట్లా పెట్టి చేసుకున్నామంటే పిల్లలు కూడా బాగా ఇష్టంగా కడుపు నిండా మళ్ళీ మళ్ళీ కావాలమ్మా అంటారు. అట్లా చేసుకోవాలి. నాకైతే చెప్తుంటే నోరు ఊరుతుంది. మా పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఇట్లా చికెన్ ఫ్రై చేసి గ్రేవీ చేసి పెట్టినానంటే ఇట్లా సిమ్లో పెట్టి చేసినామంటే ముక్క కూడా బాగా ఉడుకుతుంది. తగినన్ని నీళ్ళు పోసేసినామంటే ఇట్లా గ్రేవీ గ్రేవీగా లాస్ట్ ఇట్లా మెంతం కూర వేసేసి సిమ్లో పెట్టేసి ఒక 2 నిమిషాలు బంద్ చేసేసా. చికెన్ గ్రేవీ కూడా రెడీ అయిపోతుంది. ఇదో ఇట్లా దీంట్లో చపాతీ అయితే సూపర్ ఉంటుంది. చపాతీ కూడా వేసేస్తా నేను. ఇంకా చికెన్ అయితే మెంతం కూర వేసిన కదా పచ్చిది, ఒక 2 నిమిషాలు పెట్టేసి చిన్న మంట మీద బంద్ చేసేసా. చికెన్ అయితే రెడీ అయిపోయింది. చికెన్ కూడా బంద్ చేసేసిన, మెంతం కూర వేసేసి. ఇంకా ఇక్కడైతే మటన్కి పెట్టేసినాను. తర్వాతకు స్టవ్ వెలిగించేసిన. అలాగే ఇక్కడైతే మటన్ కూడా కడిగేసి 2 సార్లు బాగా పెట్టేసిన, 2-3 సార్లు. ఇప్పుడైతే స్టవ్ కుక్కర్ అయితే బాగా వేడైంది. ఆయిల్ అయితే పోసిన తగినంత, ఎందుకంటే కొవ్వు ఉందనేసి ఆయిల్ తక్కువనే పోసి పెట్టేసిన. చెప్పమ్మా. ఇప్పుడైతే బాగా నూనె వేడైంది. ముందుగా కడిగి పెట్టిన మటన్ వేసేస్తున్నా. అలాగే పసుపు, ఉప్పు, కారం తగినంత వేసేస్తా. అలాగే కారం, మటన్ లేక కదా కారం దండిగానే ఉండాలి, ఎందుకంటే వంకాయ కానీ రెండిట్లో ఇంకా కాలేదు. అంత లోపల మగ్గిపోయి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే కూడా మగ్గిపోతుంది అనేసి తొందరగా పెట్టేసినాను. ఇంకా పెద్ద మంట మీద అయితే పెట్టేసిన. ఒకసారి అయితే బాగా కలిపేస్తా, ఉప్పు కారం పసుపు పట్టేలాగా. ఉప్పు కారం అన్నీ వేసేసి బాగా కలిపేసి పెట్టేసినాను. మూతేసి ఒక 10 నిమిషాలు అయితే ఉడికించేస్తాను.
5 నిమిషాలు అయితే ఉడుకుతుంటుంది. పుండుకూర అయితే తెచ్చేసినారు, ఒలిసి ఇచ్చినారు. మా అత్తమ్మ ఒలిసి ఇచ్చింది పుండుకూర. ఇంకా అలాగే ఒలిసి పెట్టినారు పుండుకూర. అలాగే దీంట్లోకి మెంతం కూర వేసి బాగా 2 సార్లు కడిగేస్తాను. ఇదైతే ఇంకా నీరు వస్తుంది, ఇంకొక 5 నిమిషాలు ఉండాలి. బాగా 5 నిమిషాలు అయితే అయిపోయింది. బాగా నూనె బయటకు వచ్చేస్తుంది, బాగా మగ్గిపోయింది. ఇంకా ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేస్తున్నా. అలాగే కొంచెం కొబ్బరి పొడి కూడా వేసేస్తా. కొబ్బరి పొడి అన్నీ వేసేసి కలిపేస్తాను మటన్ పట్టేలాగా. వంకాయలు అయితే తేలేదు, ఎందుకంటే పుండుకూర మటన్ కర్రీ బాగుంటుందంట టేస్ట్ వాళ్ళకి, అందుకని ఇంకా పుండుకూరనే తెచ్చేసినారు. ఇదైతే బాగా కలిపేసిన. మూత వేసేసి ఒక 10 నిమిషాలు అయితే పెట్టేస్తా చిన్న మంట మీద. చూసేద్దాం, 10 నిమిషాలు అయిపోయింది కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొబ్బరి పొడి వేసేసిన. ఇంకా పచ్చి వాసన కూడా పోయింది, స్మెల్ అయితే సూపర్ వస్తుంది. ఇంక ఇప్పుడైతే ముందుగా ఒలిసి పెట్టుకున్న పుండుకూర మెంతం కూర అయితే దీంట్లోకి వేసేస్తున్నా. ఒకసారి అయితే కడిగేసినాను నేను. కడిగేసి మళ్ళీ ఇంకొకసారి నీళ్ళు పోసుకొని, ఎందుకంటే పుండుకూర ఉసుక ఉసుకుంటుంది కదా, అందుకని 2 సార్లు అయితే కడుక్కోవాలి. అట్లా లేదనుకో పుండుకూర ముందుగానే తెచ్చుకుని ఎంపటినే మంచి నీళ్ళలో టబ్బులో నీళ్ళు పోసేసి బాగా కడిగేసి పక్కన పెట్టేసి తర్వాత ఒలుసుకొని ఇట్లా ఒకసారి కడిగేసి ఇట్లా వేసినామంటే కూడా బాగుంటుంది. పుండుకూరలో మెంతం కూర కూడా పెట్టినా పట్నం పుండుకూర అయితేనే బాగా టేస్ట్ ఉంటుంది, అందుకని ఇంకా పట్నం పుండుకూరని వేసుకున్నాము. ఒకసారి అయితే బాగా కలిపేస్తాను. టమోటా వేస్తే పుల్లగా ఉంటుంది కదా పట్నం పుండుకూర, ఇంకా పులుపు అవుతుంది. లేదనుకుంటే ఒక చిన్న టమోటా కూడా వేసుకోవచ్చు. నేనైతే టమోటా గిమోటా ఏం వేయలేదు.
ఇప్పుడైతే కలిపేసి బాగా పెట్టేసినాను. ఇదైతే సిమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు మగ్గించుకుంటాను. ఎందుకంటే పుండుకూర మెత్తగా పడాలి, లేదంటే ఇట్లనే నీళ్ళు పోసి పెట్టినామంటే పుండుకూర అట్లనే ఉంటుంది, ఉడకను కూడా ఉడకదు. 10 నిమిషాలు అయితే అయిపోయింది, బాగా మగ్గిపోయింది పుండుకూర అన్నీ. ఇప్పుడైతే తగినన్ని నీళ్ళు పోసేస్తున్నా. ఒకసారి అయితే కలిపేస్తా, నీళ్ళు పోసేసిన. అట్టలేకైతే మటన్ పుండుకూర కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది. అన్నం లేకైనా కూడా గ్రేవీ గ్రేవీ ఉంటుంది కదా, చాలా టేస్ట్ ఉంటుంది. ఇంక ఇప్పుడైతే ఇది పోసేసిన నీళ్ళు ఇంకా కొన్ని పోస్తాను. ఎముకలు ఉన్నాయి అందుకని కొన్ని నీళ్ళు పోసేసిన. ఇంక ఇప్పుడైతే కుక్కర్కి అయితే మూత పెట్టేసి ఒక 4-5 విజిల్ అయితే పుండుకూర మటన్ కర్రీ రెడీ అయిపోతుంది. ఇంతసేపు సిమ్లోనే ఉడికించుకున్నాం కదా, ఇప్పుడు పెద్ద మంట మీద పెట్టి ఉడికించుకోవాలి. ఎందుకంటే ముక్క ఎముక అన్నీ ఉడకాలి, ఉప్పు కారం బాగా పట్టుకోవాలి కాబట్టి పెద్ద మంట మీద, మరి పెద్దగా లేకుండా మిడిల్ సైజులో పెట్టి ఒక 4-5 విజిల్ అయితే పుండుకూర మటన్ కర్రీ కూడా రెడీ అయిపోతుంది. పుండుకూర మటన్ అయితే 3 విజిల్ వచ్చింది. ఇంకా 2 విజిల్ వస్తే మటన్ కర్రీ కూడా రెడీ అయిపోతుంది. పుండుకూర మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ కూడా బంద్ చేసేస్తున్నా. ఇదైతే చల్లగైనాక మూత తీసేస్తా. వంటలు అయితే అన్నీ అయిపోయినా ఒకసారి అయితే చూసేద్దాం. అవతల టీ కూడా ఉడుకుతుంది. ఇదైతే పుండుకూర మటన్ కర్రీ గ్రేవీ గ్రేవీగా ఉంది. ఇట్లుంటే మటన్ కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే చికెన్ ఫ్రై. దీంట్లోకైతే అన్నం ఉంది, ఇంకా చపాతీ తర్వాత వేసేస్తాను. ఇవేనండి ఈరోజు ఆదివారం స్పెషల్. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.